గుంటూరు ఏటుకూరు రోడ్డులో ఉన్న డంపింగ్ యార్డు తొలగించాలని స్థానికులు ఆందోళన చేపట్టారు. చెత్త తీసుకొచ్చిన వాహనాలను నిరసనకారులు నిలిపివేశారు. చెత్త ట్రాక్టర్లు, ఆటోలు ఆగిపోయాయి. విషయం తెలిసిన నగరపాలక సంస్థ అధికారులు, పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి స్థానికులతో మాట్లాడారు. డంపింగ్ యార్డు కారణంగా దుర్వాసన, దోమలు, విషపురుగులు రావడంతో ఇబ్బందులు పడుతున్నామని, అనారోగ్య సమస్యలు వస్తున్నాయని ఆవేదన వెలిబుచ్చారు. వైసీపీ హయాంలో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోలేదన్నారు. ఇప్పటికైనా నగరానికి దూరంగా డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
కనీసం పిల్లలు ఏదైనా తిని బయటకు వచ్చి తిందామన్నా కానీ బయట ఆడుకోవడానికి కూడా భయంకర దుర్వాసన వస్తూ ఉంటది. గత 12 సంవత్సరాల నుంచి అధికారులకు ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా గానీ వినతి పత్రాలు మొత్తం బుట్టదాఖలైనవి కానీ పరిష్కారం అయ్యే మార్గం అయితే ఒక్కటి కూడా కనపడలేదు. వాళ్ళు పడుతున్న బాధలు అధికారుల దృష్టికి తీసుకెళ్ళడానికి, ఈ సమస్య నుంచి విముక్తి పొందడానికి ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని కూర్చుంటే స్థానికంగా ఉన్న అధికారులు సీఎం వచ్చే మేడం గారు, ఎస్ఎస్ గారు వీళ్ళందరూ వచ్చారు. ఈ సమస్య ఏంది అని అడగరు వాళ్ళు. మా చెత్త అయ్యింది మీరు లెగవని అడుగుతారు. వాళ్ళ చెత్త ముఖ్యం తప్పించి ప్రజల ఆరోగ్యం ముఖ్యం అన్న విషయం వాళ్ళకి అసలు కనపడట్లేదు ఎక్కడ కూడా. ప్రజలు ఎవరికి ఇబ్బంది లేకుండా ఊరికి దూరంగా డంపింగ్ యార్డ్ పెట్టుకోవాలనేది మా కోరిక.